హనుమాజిపేట ముద్దుబిడ్డ, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి.నారాయణరెడ్డి గారి జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానీకానికి, సాహిత్యాభిమానులకు, అట్లాగే సిరిసిల్ల వాసిగా, సిరిసిల్ల జిల్లా ముద్దుబిడ్డగా తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి కవిగా, రచయితగా గొప్ప పేరు తెచ్చిన డాక్టర్ సి.నారాయణరెడ్డి జయంతి సందర్భంగా ప్రజలందరికీ, సోదరి సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు. సమకాలీన పరిస్థితులను ఆకలింపు చేసుకొని సమాజ చైతన్యానికి, ప్రజాభ్యుదయానికి పాటుపడే వ్యక్తులుగా కవులు, రచయితలు చిరకాలం ప్రజల హృదయాల్లో ముద్ర వేసుకొని ఉంటారు. గొప్ప రచయితల్లో, గొప్ప కవుల్లో పేరెన్నికగన్న నారాయణ రెడ్డి గారు మన ప్రాంతంలో జన్మించి మన రాష్ట్రానికే, ఉమ్మడి రాష్ట్రానికే పేరు తెచ్చే విధంగా వారు గొప్ప రచనలు ఆవిష్కరించిన గొప్ప రచయిత. వారి జయంతి సందర్భంగా స్ఫూర్తిదాయకంగా యువ కవులందరూ కూడా నారాయణ రెడ్డి గారిని అనుసరించి చైతన్యానికి, అభ్యుదయానికి పాటుపడాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మరొకసారి అందరికి కూడా డాక్టర్ సి.నారాయణరెడ్డి గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు, నమస్కారం.